Welcome back to my channel. Title చూశారు కదా, ఒకటి అనుకుంటే ఇంకొకటి జరిగింది. అప్పుడప్పుడు అలా జరుగుతూ ఉంటాయి. అసలు ఏం జరిగిందంటే, karapusa చేయాలనుకున్నాను. అయితే దానికోసం ప్లేట్లోకి 3 గ్లాసుల శనగపిండి తీసుకున్నాను. శనగపిండి పప్పు తీసుకొని పట్టించింది. బయట కొన్నది కాదు కాబట్టి అచ్చం శనగపిండే ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ గ్లాసు బియ్యపిండి తీసుకోవాలి. పిండి తీసుకోవడం వలన karapusa కరకరలాడుతూ క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి పసుపును వేసుకోవాలి. ఇందులోకి అలాగే 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను బ్లాక్ సాల్ట్ వేసుకున్నాను. ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వాము, పావు టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకున్నాను. ఇక్కడే ఒక తప్పు జరిగింది, అదేంటో చెబుతాను. ఇప్పుడు ఇవన్నీ కలిసేలా బాగా పిండి కలుపుకోవాలి. నీళ్లు పోస్తూ పిండిని మెత్తగా తడుపుకోవాలి. ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా నీళ్లు పోస్తూ కలుపుకోవాలి. ఈ పిండిని మరీ గట్టిగా కాదు, మరీ మెత్తగా కాకుండా కలుపుకోవాలి. పిండి ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టి అందులో డీప్ ఫ్రై కోసం నూనె పోసాను. నూనె వేడైందో లేదో చూసుకోవడానికి చిన్న పిండి ముద్దను వేసాను. నూనె వేడైంది కదా, ఇప్పుడు మురుకుల పావు తీసుకొని సన్న బిల్లని పెట్టుకొని తడిపి పెట్టుకున్న పిండి ముద్దను తీసుకున్నాను. కాగుతున్న నూనెలోకి మురుకుల పావుతో ప్రెస్ చేసుకున్నాను. అయితే ఇప్పుడు పిండి తడుపుకునేటప్పుడు వాము నువ్వులు వేసుకోవడం వలన ఈ చిన్న రంధ్రాల నుండి పిండి సరిగ్గా ప్రెస్ అవ్వలేదు. ఇలా ఎందుకు జరిగిందంటే, బియ్య పిండి మురుకుల కోసం తడుపుకుంటూ మర్చిపోయి ఇందులో కూడా నువ్వులు వాము వేసేసాను. అందుకే ఇలా జరిగింది. చేసేదేమీ లేక పెద్ద రంధ్రాలున్న బిళ్ళతో ఒత్తుకున్నాను. ఇలా వచ్చాయి. మీరు కూడా నాలాగా మర్చిపోయి వేసుకోకండి. ఇలా వేసుకున్నవి కూడా టేస్ట్ చాలా బాగా వచ్చాయి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.